Hi friends, welcome back to my channel. Please subscribe my channel. ఈరోజు నేను మీకు ఆలు బిర్యానీ, ఆలు రైస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కుక్కర్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ లేదా టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల బిర్యానీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లోకి బిర్యానీ మసాలా అన్నింటిని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపిస్తున్నవన్నీ వేసుకోండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. తర్వాత పుదీనాకులను సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను ఫ్రెండ్స్. పుదీనా అనేది వేసుకోవడం వల్ల బిర్యానీకి చాలా టేస్ట్ వస్తుంది. పుదీనా ఫ్లేవర్ బిర్యానీకి చాలా టేస్ట్ని ఇస్తుంది. అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై కావడానికి దీంట్లోకి నేను half tea spoon salt add చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా చూసారా ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచి వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. దాన్ని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి చూసారా ఎలా ఫ్రై అవుతుందో, కొద్దిగా జీలకర్రను వేస్తున్నాను ఫ్రెండ్స్. జీలకర్ర డైజెషన్కి పనిచేస్తుంది కాబట్టి, బిర్యానీ కొంతమందికి డైజెషన్ కాదు కాబట్టి నేను జీలకర్రను కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. పిల్లలు కూడా తింటారని నేను జీలకర్ర వేసుకున్నాను ఫ్రెండ్స్. పిల్లలకి త్వరగా డైజెషన్ కాదు కాబట్టి జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. పసుపు వేసుకుని అంతా కలుపుకున్న తర్వాత ఇలా ఆలుగడ్డ ముక్కలన్నింటినీ కూడా వేసుకున్నాను. నేను ఆలు బిర్యానీకి 2 మీడియం సైజ్ ఆలుగడ్డల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం తర్వాత మూత తీసి ఇందులోకి 1.5 టీ స్పూన్ కారం వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. మీరు మీ స్పైసీనెస్కి సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు ఇలా కారం వేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా రెండింటిని వేసుకున్న తర్వాత బాగా అంతా ఒకసారి కలిసేలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో పెరుగు తీసుకొని దానిలో ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ పెరుగుని ఒక చిన్న కప్స్లో తీసుకొని ఒక 2 కప్స్ నేను కర్రీలో యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చిన్న కప్పు కాబట్టి నేను 2 కప్స్ వేసుకున్నాను. మీరు పెద్ద కప్పు అయితే మాత్రం ఒక కప్పు వేసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టి తీసేయండి ఫ్రెండ్స్. ఒక నిమిషం తర్వాత చూసారా, ఇలా తీసిన తర్వాత ఇందులోకి మీరు రైస్ ఎంత పోసుకున్నారో దానికి దాన్ని చూసుకొని మీరు వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. నేను 1.5 గ్లాస్ రైస్ పోసుకున్నాను. నేను వాటర్ అనేవి కొద్దిగా బియ్యం నానాయి కాబట్టి ఓ 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోనే రైస్ కూడా వేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత అందులోనే రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇలా కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీయాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా రెండో విజిల్కి నేను దాంట్లో స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ ప్రెషర్ అంతా తీసేసాను ఫ్రెండ్స్. చూసారా, మూత తీసి చూస్తున్నా ఎలా వచ్చిందో బిర్యానీ. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి నా బిర్యానీ మాత్రం. ఇప్పుడు చూడ్డానికి ఇలా వాటర్ వాటర్లా అనిపిస్తుంది, కాకపోతే కొద్దిగా చల్లారిన తర్వాత సెట్ అవుతుంది ఫ్రెండ్స్. చూసారా ఎంత నీట్గా, ఎంత చూస్తుంటేనే తినాలనిపించే అంత మంచిగా ఉంది కదా. చూసారా, ఒకవైపు వైట్ కలర్లో, ఒకవైపు మంచిగా కలర్ఫుల్గా ఇలా మనము దమ్ బిర్యానీ మోడల్లో వచ్చేసింది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఇప్పుడు దాంట్లోకి ఒక చిన్న కడాయిలో నెయ్యి వేసుకున్నాను ఫ్రెండ్స్. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి హీట్ అయ్యాక కొన్ని జీడిపప్పుల్ని వేయించుకున్నాను. ఇలా జీడిపప్పులు వేయడం వల్ల కూడా బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఫ్రై అయిన వాటిని ఇలా రైస్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి మీరు కూడా. ఆలు బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లోకి నేను ఒక 2-3 ఎగ్స్ని బాయిల్ చేసి ఆయిల్లో ఫ్రై చేసి వాటిని కూడా దీంట్లో పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల కూడా కొద్దిగా ఎగ్ ఆలు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినే అంత బాగుంటుందండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఆలు బిర్యానీని వండేసాను నేను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుందో. కొద్దిసేపు అయిన తర్వాత ఒక 10-15 నిమిషాలు మూత పెట్టి వదిలేసేయండి. తర్వాత బిర్యానీ చాలా బాగా రెడీ అవుతుందండి. Thank you. Please.